ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో మంచి విజయాలను సాధిస్తూ తనకంటూ ప్రత్యేకమైన ఐడెంటిటీని క్రియేట్ చేసుకున్న నటుడు పవర్ స్టార్ pawan కళ్యాణ్. ఆయన చేసిన సినిమాలు ఇప్పటి వరకు తెలుగులోనే రిలీజ్ అయ్యాయి. ఇక మొదటిసారి పాన్ ఇండియాలో తన సినిమాలను రిలీజ్ చేయాలని చూస్తున్నారు. పవర్ స్టార్ pawan కళ్యాణ్ హీరోగా జ్యోతికృష్ణ దర్శకత్వంలో వస్తున్న Hari Hara Veera Mallu సినిమా జూన్ పన్నెండున రిలీజ్ అవ్వాల్సిందే. కానీ అనుకోని కారణాల వల్ల ఈ సినిమా పోస్ట్ పోన్ చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనే దాని మీద సరైన క్లారిటీ అయితే ఇవ్వడం లేదు. మేకర్స్ ఈ సినిమా రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేస్తామంటూ ఒక ప్రకటన అయితే చేశారు. ఈ సినిమా ఎన్నిసార్లు రిలీజ్ పోస్ట్ పోన్ అవుతుంది అనే విషయం మీద కూడా చాలా మంది అభిమానులు తీవ్రమైన నిరాశను వ్యక్తం చేస్తున్నారు. ఇక pawan కళ్యాణ్ ఈ సినిమా విషయంలో చాలా వరకు లేట్ చేసుకుంటూ వచ్చారు. అయినప్పటికీ ఇప్పుడు ఆయన ఆ సినిమాని కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఈ సినిమాని రిలీజ్ చేయడానికి మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతోంది. ఇక అమెజాన్ ప్రైమ్ వాళ్ళు ఈ సినిమా ఓటీటీ రైట్స్ ని తీసుకున్నారు. మే ముప్పైవ తేదీన ఈ సినిమాని రిలీజ్ చేయకపోతే వాళ్ళు భారీ యాక్షన్ తీసుకుంటామంటూ సినిమా యూనిట్ కి వార్నింగ్ అయితే ఇచ్చారు. కానీ ఈ సినిమా అప్పుడు రిలీజ్ అవ్వలేదు. జూన్ పన్నెండవ తేదీన రిలీజ్ అవుతుంది అంటూ అనౌన్స్ చేశారు. ఇక ఈ తేదీన కూడా రిలీజ్ అవ్వడం లేదు. దీంతో అమెజాన్ ప్రైమ్ వాళ్ళు Hari Hara Veera Mallu సినిమా యూనిట్ ను కలిసి వాళ్లతో చాలా ఘాటుగా మాట్లాడినట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక ఇప్పటివరకు ఇచ్చిన రెండు ఛాన్సులు మిస్ అయ్యాయి. ఇక ఇప్పుడు జూన్ చివరి వారం కల్లా ఈ సినిమాను రిలీజ్ చేయకపోతే నిర్ణయించిన ఓటీటీ అమౌంట్ ని తగ్గించి ఇస్తామని, లేదంటే సినిమా రైట్స్ మొత్తాన్ని క్యాన్సిల్ చేసుకుంటామని చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇక అమెజాన్ ప్రైమ్ వాళ్ళు అనుసరిస్తున్న వైఖరికి pawan కళ్యాణ్ కొంతవరకు హర్ట్ అయినట్టు తెలుస్తోంది. మరేదేమైనా కూడా ఇప్పుడు Hari Hara Veera Mallu సినిమాకి ప్రస్తుతం దారుణమైన పరిస్థితి అయితే ఎదురవుతుంది. డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్ల నుంచి ఈ సినిమాకు ఎలాంటి ఆదరణ లభించకపోవడంతో సినిమా రిలీజ్ అనేది లేట్ అవుతూ వస్తుంది.